నమస్తే ఫ్రెండ్స్, నా ఛానల్కి పునఃస్వాగతం. నేను ఈరోజు మళ్ళీ గద్వాల కాటన్ శారీస్తో వచ్చేసానండి. ఎన్ని వీడియోస్ చేశారు gadwal cotton sarees అనుకుంటున్నారా? లేదండి, ఈరోజు నేను న్యూ శారీస్తో వచ్చాను. ఇవి వచ్చేసి pure gadwal cotton, middle part అంతా కూడా మీకు చెక్స్ ఉండి బ్యూటిఫుల్ ప్రింట్ ఉంటుందండి. చాలా అవాసమ్ కలెక్షన్, పార్టీ వైజ్గా కూడా చాలా బాగుంటాయి. ఇవి కూడా వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి. మీకు బోర్డరు పళ్ళు కాంట్రాస్ట్ వస్తుంది. పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఉంటుందండి. మిడిల్ పార్ట్ అంతా కూడా బ్యూటిఫుల్ డిజైన్ ఉంటుంది, కలంకారీ డిజైన్. చాలా చాలా బాగున్నాయి ఈ శారీస్. ఇవి శారీస్ ప్రైస్ రేంజ్ వచ్చేసి మీకు two thousand five four fifty రేంజ్లో అవైలబుల్ ఉన్నాయండి. మీకు కనుక వీటిలో ఏదైనా కలెక్షన్ నచ్చితే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసేయండి. నేను నేను అప్లోడ్ చేసిన గద్వాల కాటన్ శారీస్కి మీరు ఇచ్చిన వ్యూస్కి కానీ మీరు ఇచ్చిన ఆర్డర్స్ కానీ నాకు చాలా చాలా హ్యాపీగా ఉందండి. నన్ను ఇలాగే ముందుకు తీసుకెళ్ళి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ కనుక చూస్తుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ కాలనే బటన్ ప్రెస్ చేస్తే కానీ నేను వీడియో అప్లోడ్ చేయగా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మీరు వెంటనే వీడియో చూసిన వాళ్ళు అవుతారు. అలాగే మీరు కనుక నచ్చితే మీ నీడింటికి కూడా షేర్ చేయటం మర్చిపోవద్దు. మీ వల్లే నేను ఇంతవరకు రాగలుగుతాను. ఇలాగే ముందుకు తీసుకెళ్ళి మనస్ఫూర్తిగా కోరుకుని మీ అందరి ప్రోత్సాహంతోనే నాకు ఇప్పుడు ఫైవ్ కే అయింది. ఇలాగే ముందుకు తీసుకెళ్ళాను ఫ్రెండ్స్. ఈ కలెక్షన్ వచ్చేసి చెప్పాను కదా చాలా బాగుంటుందని. మీరు తీసుకునే గద్వాల్ కాటన్లోని ప్రింట్ అండి, మధ్యలో అంతా కూడా సెల్ఫ్ చెక్స్ ఉంటాయి, దాని మీద మీకు ప్రింట్ ఉంటుంది. చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ కూడా తీసుకున్నారు. చాలా బాగున్నాయి శారీస్. మీకు కనుక ఏదైనా కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్ వచ్చిన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసేయండి. ఓకేనా? Thank you for watching friends. Bye.